ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల యాభై నాలుగో భాగం. నిన్నటి ఎపిసోడ్లో ఈ ప్రహ్లాదుని యొక్క కథను, సిద్ధిని విచారించిన వారికి ఏడేడు జన్మల పాపం తొలుగుతుంది అని ముగించారు వశిష్ఠ మహర్షి. శ్రీరాముల వారు ప్రశ్నిస్తున్నారు. ఈ మధ్య శ్రీరాముల వారి ప్రశ్నలు బాగా బ్రేక్ వచ్చింది. చాలా వరకు ప్రశ్నలు చాలా కాలం క్రితం నుంచి చాలా ఎపిసోడ్ల నుండి కూడాను శ్రీరాముని ప్రశ్నలు లేవన్నమాట. ఇప్పుడు శ్రీరామచంద్రుడు ప్రశ్నిస్తున్నారు వశిష్ఠ మహర్షిని. ఏమంటున్నారు? మునీంద్ర, పరంపదంలో స్థిరపడినారు అంటున్నారు ప్రహ్లాదుడు. స్వస్వరూప స్థితిలో అలాగే సమాధిలో, నిర్వికల్ప సమాధిలో ఉండిపోయాడు అని అంటున్నారు. మరి అతని చిత్తం పరంపదంలో అలా స్థిరమై ఉండగా పాంచజన్యనాదంతో ఆయన ప్రబోధమయ్యాడు, మేల్కొన్నాడు అని మీరు చెప్తున్నారే. ఈ పాంచజన్య నాదం అనేది అది భౌతికమైనటువంటి ఆ ఇంద్రియాలకు సంబంధించింది కదా. ఆ పాంచజన్య నాదం అతన్ని ఎలా మేల్కొల్పిందో నాకు అర్థం కావడం లేదు, వివరించండి అని అడుగుతున్నాడు శ్రీరామచంద్రమూర్తి. వశిష్ఠ మహర్షి సమాధానంగా చెప్తున్నారు. అనఘా, అనఘా అంటే పాపం లేనివాడా అని, అఘం అంటే పాపం, అనఘ అంటే పాపం లేనివాడు. ముక్తి రెండు విధాలయ్యా. ఒకటేమో సదేహముక్తి, రెండవది విదేహముక్తి. ఈ సదేహముక్తినే ఏమంటారంటే జీవన్ముక్తి అని కూడా అంటారన్నమాట. ఇప్పుడు ఈ మొదటి రకమైనటువంటి సదేహముక్తిలో అంటే జీవన్ముక్తిలో ఎలా ఉంటారు సాధకులంటే, వాళ్ళు కర్మల పట్ల అతని ప్రారబ్ధము ఇంకా మిగిలి ఉంటుంది జీవన్ముక్తుడికి. ఆ ప్రారబ్ధము ఏ ఏ కర్మలనైతే ఇస్తూ ఉంటుందో, ప్రారబ్ధం ప్రకారం ఏ ఏ కర్మలు తన ముందుకు వస్తూ ఉంటాయో ఆ కర్మల్ని అతను అనుభవించాలి. అయితే ఇక్కడ ఒక్క సూక్ష్మం ఏంటంటే, ఆ కర్మల పట్ల ఇతనికి హేయము ఉండదు, ఉపాధేయము ఉండదు. ఆ కర్మల పట్ల నాకు వద్దు అనుకోడు, కావాలి అనుకోడు, హేయోపాధేయాలు లేకుండా ఉంటాడు. ఈ కర్మ నేను చెయ్యాలి అనుకోడు, ఈ కర్మ నేను విడిచిపెడతాను అనుకోడు అనమాట.
విషయాలపై ఏమాత్రం ఆసక్తి లేకుండా, కర్మల పట్ల హేయోపాధేయాలు లేకుండా ఉంటాడు. ఎవరు? జీవన్ముక్తుడు. ఇక రెండవ వాడెవరు? విదేహముక్తుడు అన్నామే. ఈ విదేహముక్తుడు అనేవారు శరీరాన్ని ఆ ప్రారబ్ధం అనుభవించి, జీవన్ముక్తుడు ప్రారబ్ధం అనుభవించేసి ఆ శరీరాన్ని వదిలేశాక, శరీర పతనం అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ జన్మ రాదు విదేహముక్తునికి. జన్మరహిత స్థితికి వెళ్ళిపోతారు. అంటే విదేహముక్తులు ఎవరికి కనిపించరు, జీవన్ముక్తులు కనిపిస్తూ ఉంటారు, పనులు చేస్తూ ఉంటారు, ప్రారబ్ధం ఇచ్చినటువంటి పనులు చేస్తూ ఉంటారు. అయితే ఎట్లా చేస్తుంటారంటే వాటి పట్ల నాకు ఈ పని కావాలి అనుకోరు, ఈ పని వద్దు అనుకోరు. నిర్ ఏ నిర్వికల్పంగా ఏ రకమైనటువంటి అంటూ లేకుండా సొంటూ లేకుండా ఆ కర్మల్ని చేస్తూ ఉంటాడు జీవన్ముక్తుడు. ఇక్కడ ఈ జీవన్ముక్తుల్లో వాసనలు ఉండవా అంటే ఉంటాయి కారణ శరీరంలో. అయితే ఆ వాసనలు ఎట్టాడి అంటే వేయించిన విత్తనాలు లాంటివి అంటున్నారు. అంటే ఏంది, వే వేరుశెనగ గింజల్ని వేయించేసామనుకోండి, అది భూమిలో నాటితే కుళ్ళిపోతుంది కానీ మొలకెత్తదు, జీవం నశించిపోయింది దాంట్లో. అలాగా ఆయన వాసనలు వేయించిన విత్తనాల్లాగా ఉంటాయి. కాబట్టి ఆ వేయించిన విత్తనాల్లాంటి ఆ వాసనలు మళ్ళీ జన్మకు దారి తీయవు. ఇక జన్మలు మళ్ళీ జన్మలకి దారి తీసేటువంటి వాసనలు కావన్నమాట ఇవి. ఆయన వాసనలు ఎట్టా ఉంటాయంటే, సుషుప్తిలో మనకు వాసనలు మనలో ఉన్నాయి కదా, మనం నిద్రపోయేటప్పుడు సుషుప్తిలో కూడా వాసనలు ఉంటాయి కారణ శరీరంలో, కానీ అవి మొలకెత్తవు, అలాగే నిర్ధారణ స్థితిలో ఉంటాయి. అలాగా సుషుప్తిలో ఉన్నటువంటి ఆ వాసనలు ఎలా ఉంటాయో అలాగా ఉంటాయి, వాటిని పోలి ఉంటాయి. కాబట్టి రఘుశ్రేష్ఠ, నీకు తెలియాల్సింది ఒకటి ఉందయ్యా. జీవన్ముక్త స్థితిలో వాళ్ళు సమా జీవన్ముక్తులుగా ఉన్న వాళ్ళు జీవన్ముక్త స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ సమాధిలో, నిర్వికల్ప సమాధిలో ఉన్నప్పుడు ఎన్నేళ్ళైనా అలాగే ఉండగలరు. ఎన్నేళ్ల తర్వాత తిరిగి మళ్ళీ మేల్కొనగలరు. ఆ జీవన్ముఖ ముక్త స్థితి పూర్తి అయ్యే వరకు వాళ్ళు ఎంతకాలమైనా సమాధిలో ఉండగలరు. వెయ్యేళ్ల తర్వాత అయినా సరే వాళ్ళు ప్రబుద్ధులవుతారు. కాబట్టి మహాబాహు, ఈ ప్రహ్లాదు ప్రహ్లాదుడు శంఖధ్వనితో ఏమైంది? అతని శుద్ధ సత్వ వాసనలు ఏవైతే ఉన్నాయో, ఆ అతని యొక్క కారణ శరీరంలో ఉన్నట్టు శుద్ధ సత్వ వాసనలు ఉన్నాయి. ఆ శుద్ధ సత్వ వాసనలన్నీ కూడాను ఈ శంఖధ్వనితో మేల్కొన్నాయి.
అతనికి మెలకువ వచ్చింది. ఎందుకు ఆయన శంఖ పరమాత్మ యొక్క శంఖధ్వనికి ఆ వాసనలు మేలుకున్నాయంటే, ప్రాణుల సర్వ ప్రాణుల యొక్క ఆత్మ శ్రీహరే. సర్వ ప్రతి ప్రతిదానికి ప్రతి కార్యానికి కారణం ఆత్మ అతనే. అతని సంకల్పానుసారమే, శ్రీహరి సంకల్పానుసారం, పరమాత్మ సంకల్పానుసారమే అంతా జరుగుతూ ఉంటుంది. ఏం జరిగినా పరమాత్మ యొక్క సంకల్పం అనుసరించే జరుగుతూ ఉంటుంది. మరి ప్రారబ్ధం కూడా పరమాత్మ సంకల్పమే, ఈశ్వర సంకల్పమే. మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఈ మాట. కాబట్టి పరమాత్మ సంకల్పించాడు. ఏమని? ప్రహ్లాద నువ్వు మేల్కొనుగాక, లేయవయ్యా లేయవయ్యా అని సంకల్పించాడు. ఆ సంకల్పంతోనే ప్రహ్లాదుడు మేల్కొన్నాడు అనమాట. పరమాత్మ యొక్క సంకల్పంతో ప్రహ్లాదుడు మేల్కొన్నాడు. అతనిలో ఉన్న శుద్ధ సత్వ వాసనలు అతన్ని లేపాయన్నమాట. కాబట్టి రమా, ఒకటి గుర్తుపెట్టుకో, ఆత్మదర్శనంతో మాత్రమే ఎవరికైతే ఆత్మదర్శనం అవుతుందో, ఆత్మదర్శనం అవుతుందో, ఆత్మావలోకనం అవుతుందో వారికి మాత్రమే మాధవుడు కనిపిస్తాడయ్యా. పరమాత్మ, ఇక్కడ మాధవుడు అంటే విష్ణువు అని కాదు, పరమాత్మ కనిపిస్తాడయ్యా. ఇంకొక రకంగా ఆ పరమాత్మని ఆరాధిస్తే ఏం కనపడుతుంది? ఆత్మదర్శనం కనపడుతుంది. వైష్ వైష్ వర్ష, ఓకేనా? ఏంటంటే ఆ ఏమనాలి దీన్ని, ఇప్పుడు పరమాత్మ పరం మాధవుణ్ణి ఆరాధిస్తే ఆత్మావలోకనం సిద్ధిస్తుంది, ఆత్మదర్శనం సిద్ధిస్తుంది. ఆత్మదర్శనం సిద్ధిస్తే మాధవుడు కనిపిస్తాడు. కాబట్టి రాఘవా, నీవు తత్వదర్శనం బాగా కలిగి ఉండవయ్యా. మొట్టమొదట నువ్వు కావాల్సింది ఏంటంటే తత్వదర్శనము. తత్వదర్శనం కలిగి విచారశీలుడువై ఉండు. తత్వదర్శనంతో తత్వాన్ని దర్శిస్తూ విచారశీలుడవై నీవు విహరించవయ్యా అంటున్నాడు. అలా చేసినట్లయితే నువ్వు శాశ్వతమైనటువంటి ఆ పరంధామాన్ని చేరగలవు. ప్రహ్లాదుడు చేరబోయేటట్లు. ఇక్కడ మా ఉపమానానికి వస్తున్నారు మహర్షి. రామా, సంసారం అనేటువంటి కరి మబ్బు ఉందే, మబ్బు నల్లటి నీళ్లతో ఉండినటువంటి మేఘం, నీటితో బాగా నిండినటువంటి కరిమబ్బు. సంసారం అనే కరి సంసారాన్ని కరిమబ్బుతో పోలుస్తున్నారు. కరిమబ్బు అది అది కురిసేటువంటి జడివాన ఏది అంటే దుఃఖం అయ్యా. ఈ సంసారం అనేటువంటి కరిమబ్బు దుఃఖం అనేటువంటి ఆ జడివానని కురిపిస్తుంది.
సంసారం అంటే ఏంది? సుఖదుఖాల మేళనం, జరామరణాలు సుఖదుఖాలతో కూడినది సంసారం. అవిద్య నుండి పుట్టినది, కర్మల వల్ల పెరిగేది, సుఖ దుఃఖ జనన మరణ రూపమైనదే సంసారం అంటే. కాబట్టి ఆ సంసారం, ఈ సంసారం అనేటువంటి ఆ కరి మబ్బు ఏం చేస్తుంది? దుఃఖాలను ఇస్తుంది. ఇది సుఖ దుఃఖాలనే దుఃఖాలనే ఇస్తుంటుంది ఇది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ప్రతి మానవుడు ఆ సంసారం అనే కరిమబ్బు ఇచ్చేటువంటి ఆ దుఃఖాలని నువ్వు ఎదుర్కోవాలి అంటే విచారం అనేటువంటి సూర్యుణ్ణి నువ్వు చూడాలి. విచారం అనే విచారణ విచారం విచారణ అనేటువంటి సూర్యుడిని కనుక నువ్వు చూడలేదనుకో, అతనికి విపరీతమైన దుఃఖాన్ని కలిగిస్తుంది ఆ సంసారం. విచ అంటే ఏం లేదు, విచారణ లేకపోతే జీవితంలో విచారణ లే విచారణ అంటే ఏంది? ఏడుస్తూ కూర్చోవడం కాదు విచారణ అంటే. ఏంటి విచారణ అంటే? నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఈ ప్రపంచం ఏంటి, ఆ జీవుడేంటి, దేవుడేంటి, ఇలాంటి క్వశ్చనీర్ని ఇలా ఒక హేతుబద్ధంగా చాలాసార్లు చూసాం మనం విచారాన్ని. రకరకాల పాత్రల్ని వశిష్ఠ మహర్షి మన ముందు పెట్టి పురాణ పాత్రల్ని ఈ పాత్ర ఆ పాత్ర అని లేదు, జనకుని తీసుకొచ్చాడు, ఎవరెవరినో లవణుని తీసుకొచ్చారు, వాళ్ళ లవణోపాఖ్యం అన్న జనకోపాఖ్యం అన్నారు, ఆ చిత్తోపాఖ్యానం, రకరకాల ఉపాఖ్యానాల్లో రకరకాల క్యారెక్టర్లను తీసుకొచ్చి ఎవరిని వదలకుండా తీసుకొచ్చి కూర్చోపెట్టి మనకి విచారణ ఎలా సాగాలో చక్కగా బోధించారు వశిష్ఠ మహర్షి. కాబట్టి విచారణ అనేది ఉండాలా. విచారణ అనేటువంటి సూర్యుడు లేని వానికి ఆ సంసారం అనేటువంటి కరిమబ్బు అనేకమైన దుఃఖాలని, అపారమైనటువంటి దుఃఖాలని కలిగిస్తుందయ్యా. అయితే ఈ విచారణ కూడా ఎలా విచారణ కూడా ఎవరికి వస్తుందంటే పరమాత్మ అనుగ్రహం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ విచారణ వస్తుంది. పరమాత్మ అనుగ్రహం కలిగి విచారపరులైనటువంటి ధీరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ కరిమబ్బు కురిసేటువంటి జడివాన దుఃఖాలు ఏమీ అంటవు. ఏం అంటవు ఎవరికి? పరమాత్మ అనుగ్రహంతో విచారణాపరులైనటువంటి ధీరులకి అంటున్నాడు. అటువంటి ధీరులకి ఆ దుఃఖాలు ఏమీ అంటవు. అమ్మా అగ్ని వేసామయ్యా, భోగిమంట, అగ్నిజ్వాల ఎక్కువ ఒక్కసారిగా ఇన్ని ఇంత కట్టెలు వేసాము, కట్టెలు కాదు పెట్రోల్ పోసామనుకోండి, ఆ జ్వాల గాలికి అలాగా పెరిగేస్తుంది, గొప్పును పెరిగి మళ్ళీ శమిస్తుంది. అలాగే ఆత్మదర్శనంతో ఈ సంసార మాయ అంతా కూడా ఘనీభవించి మెల్లగా క్షీణించిపోతుందయ్యా.
అన్నాడు వశిష్ఠ మహర్షి. ఇంకా రామయ్య అంటున్నాడు, అయ్యా మహర్షి మహర్షుల వారు భగవాన్, మీ వాక్కులు నాకు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి. వింటుంటే మళ్ళీ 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 వినాలని తపన కలుగుతోంది నాకు. అయితే నాకు ఇక్కడ మరొక సందేహం వచ్చింది. ఏమిటి అంటే, పురుష ప్రయత్నంతోనే అంతా లభించే పక్షంలో ప్రహ్లాదుడు విష్ణువు యొక్క ఆయా వరాలు లేకుండా తన పౌరుషంతోనే ఎందుకు అతను ప్రబుద్ధుడు కాలేకపోయాడు అంటున్నాడు. ఇక్కడ ఏంటంటే, పురుష ప్రయత్నంతోనే అంతా లభించే పక్షంలో ప్రహ్లాదుడు ఎందుకు ఆయన పరమాత్మ యొక్క వరాలని కోరుకుంటూ ఆయన పరమాత్మ విష్ణువుని పట్టుకుని ఆయన యొక్క దాంతోనే అతను ప్రబుద్ధుడయ్యాడు కదా, మరి తన తన ప్రయత్నంతోనే, పురుష ప్రయత్నంతోనే అతను ఎందుకు పొందలేకపోయాడు, విష్ణువు యొక్క ఆ యొక్క ఆశ్రయాన్ని ఎందుకు కోరాడు అని అడుగుతున్నారు శ్రీరామచంద్రుల వారు. దానికి వశిష్ఠుడు చెప్తున్నాడు, రాఘవా, ఈ మహాత్ముడైనటువంటి ప్రహ్లాదుడు ఏది సాధించినా తన పౌరుషంతోనే సాధించాడయ్యా, పురుష ప్రయత్నంతోనే సాధించాడు. బాగా గమనించు, ప్రహ్లాదుడు తను సాధించిందంతా పురుష ప్రయత్నంతోనే సాధించాడు, అంతేగాని మరో విధంగా సాధించలేదు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు శ్రీహరి కాని పరమాత్మ పరమాత్మను తనను ఎంతగా ఆరాధించినా, తనకు ఎంత ప్రీతి గలవాడైనా విచారశీలుడు కానివానికి పరమాత్మ జ్ఞానాన్ని ప్రసాదించడు. ఇప్పుడు చూడు, మీరు ఎంత పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించండి, ఒక ముప్పై అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించి అక్కడ భూ ఎట్లా చాలా అంగరంగ వైభవంగా నువ్వు పూజలు జరపండి, అన్నీ చేయండి, భక్తి చేయండి, ఉపాసన చేయండి, రకరకాల ధ్యానాలు, జపాలు, తపాలు ఏమైనా చేయండి గాక పరమాత్మ ఆహా శబాష్ నీ భక్తికి మెచ్చానరా అనుగాక జ్ఞానం రావాలంటే విచారణ ఉండాలా. తనని ఎంత గొప్పగా ఆరాధించినా, ఎంత గొప్పగా పూజించినా, ఎంత గొప్పగా ఉపాసన చేసినా, యజ్ఞ యాగాదులు ఎన్ని చేసినా సరే వాళ్ళ మీద ప్రీతి, నాకు చాలా ఇష్టుడు ఇతను ఈ భక్తుడు అని భగవంతుడు ప్రీతి పూర్తిగా ప్రీతి పొందినా సరే ఆ భక్తుడి పట్ల అతనికి విచారణ అనేది లేకపోతే మాత్రం జ్ఞానం అతనికి పరమాత్మ ప్రసాదించనే ప్రసాదించడు. అది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఉపాసన, భక్తి ఇవన్నీ కూడాను జ్ఞానానికి మార్గాలు కావు. ఇవి ఎన్నన్నా ఉండండి, కేవలం శాస్త్రజ్ఞానము, విచారణ, ఆ పంధ మాత్రమే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆత్మను దర్శించాలంటే అవి మాత్రమే మార్గాలు అంటున్నాడు.
కాబట్టి రామా, ఆత్మదర్శనంలో ఆత్మను నువ్వు దర్శించాలంటే, ఆత్మ మార్గంలో పయనించాలంటే పురుష ప్రయత్నంతో జరిగే విచారణే ముఖ్యమైనది. పురుష ప్రయత్నంతో జరిగే, పురుష ప్రయత్నాన్ని స్వప్రయత్నంతో గమ్మను కూర్చొని నేను ఆచారంలో ఉన్నాను అంటే కాదు. రకరకాల ఆ ఎంతగా ప్రయత్నించగలవో అంతగా ప్రయత్నించి ఆ నీ యొక్క అట్మోస్ట్ ఎంత కెపాసిటీ ఉంటుందో అంతగా ప్రయత్నించి ఆ విచారణ చేయడం అనేది ఆత్మదర్శనంలో చాలా ముఖ్యమైనటువంటి విషయము. అస్సలు మామూలు లౌకికంగానైనా సరే, ఆధ్యాత్మికంగానే కాదు రామా, లౌకికంగానైనా సరే ఎక్కడైనా ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా సాధించాడు అంటే అది స్వశక్తితోనే, పురుష ప్రయత్నంతోనే కాక మరో విధంగా కాదు. ఇప్పుడు పురుష ప్రయత్నం లేకుండానే భగవంతుడు దర్శనమయ్యే పక్షంలో పక్షులు, మృగాలు, కుక్కలు ఎన్నో ఉన్నాయి కదా, వీటన్నిటిని ఎందుకు దేవుడు ఉద్ధరించడు? వాటికి బుద్ధి లేదు, సాధనా మార్గాలు తెలియదు, విచారణ మార్గం తెలియదు. వాటిని ఉద్ధరించడం ఎందుకు ఉద్ధరించడు ఆయన్ని? వాటికి మోక్షం ఇచ్చేయకూడదా? వద్దు, ఎందుకు ఉద్ధరించడు? కాబట్టి పురుష ప్రయత్నం అనేది, విచారణ అనేది చాలా ముఖ్యమైనవి. పురుష ప్రయత్నం లేకుండానే ఒక గురువు శిష్యుణ్ణి ఉద్ధరిస్తాడా చెప్పు నువ్వు? పురుష ప్రయత్నం లేకుండానే ఒక గురువు శిష్యుణ్ణి ఉద్ధరించే పక్షంలో, పురుష ప్రయత్నం అవసరం లేకుండానే శిష్యుని ఉద్ధరించే పక్షంలో ఓ ఒంటనో ఏనుగునో గుర్రాన్నో పెడితే గురువు ఎందుకు ఆయన ఉద్ధరించే, అవి ఎందుకు ఉద్ధరింపబడవో అంటున్నాడు ఇక్కడ. ఈ లాజిక్ చూడండి ఎట్టున్నాయో. కాబట్టి శాస్త్రజ్ఞానం, పురుష ప్రయత్నం, విచారం, ఈ మూడింటి నుండి శాస్త్రజ్ఞానాన్ని బాగా అభ్యసించి పురుష ప్రయత్నంతో ఆ విచారంలో, విచార మార్గంలో ఉన్నటువంటి విచార మార్గంలో ఉంటేనే, అలా ఉండకుండా ఆ మూడింటికి దూరంగా పోయేటువంటి మూర్ఖులని ఉద్దేశించి వీళ్ళకి విచారం లేదు, శాస్త్ర శాస్త్రజ్ఞానము లేదు, అదేవిధంగా ఇంకోటి ఏంది పురుష ప్రయత్నము లేదు. అటువంటి వాళ్ళు మూర్ఖులు ఏదో ఒకటి ఇవ్వాలి కదా పాపము, ఒక మార్గం ఇవ్వాలి కదా వాళ్ళకి తరించడానికని. అటువంటి వారిని ఉద్దేశించి ఈ భక్తి, విష్ణు భక్తి వచ్చి పడింది, వస్తే భక్తి అనేది వర్తిస్తుందయ్యా అంటున్నాడు. ఇక్కడెక్కడ మనం కొంచెం పట్టుకున్నామో లేదో ఈ పాయింట్ని, అంటే ఈ భక్తి ఇవన్నీ ఎవరికంటే ఈ మూడు లేని వాళ్ళకి, శాస్త్రజ్ఞానము, పురుష ప్రయత్నము, విచారణ లేని వాళ్ళకి, వాళ్ళకి ఏదో ఒక సాధన ఉండాలి కాబట్టి వాళ్ళ ఉద్దేశించి ఈ విష్ణు భక్తి వర్తించబడింది అంటున్నాడు. కాబట్టి వీటిలో మనకు ముఖ్యం కావాల్సింది ఏది? విచారణ, అభ్యాసం, ప్రయత్నం. ఇవి ఫస్ట్ గ్రేడ్ అన్నమాట. ఇవి ఇవి మొట్టమొదటి ముఖ్య విధులవి. ఇవి వీటి ఫస్ట్ గ్రేడ్. వీటికి మనం హయ్య పెద్దపీట వేశారు. ఏది? విచారణకి, శాస్త్రజ్ఞ ఏంటది పురుష ప్రయత్నానికి, అభ్యాసానికి, వీటికి పెద్దపీట వేశారు. అవి లేనప్పుడు, అవి తక్కువ తక్కువగా ఉన్న వాళ్ళకి సెకండరీ పూజా క్రమాన క్రమాన్ని ఆశ్రయి ఇచ్చారు. పూజ, దే దేవాలయ సందర్శనము, తీర్థయాత్రలు, ఇవన్నీ ఎక్కడికంటే ఈ మూడు ఫస్ట్ గ్రేడ్ క్వాలిటీస్ లేని వాళ్ళకి సెకండ్ గ్రేడ్గా వీటిని ఇవ్వడం జరిగింది అని వశిష్ఠ మాట చెప్తున్నారు, మనం చెప్తున్నది కాదు ఇది అన్నమాట. కాబట్టి ఇంద్రియాలని నిగ్రహించగలిగితే పూజలు ఎందుకయ్యా అంటే రెండు స్టేట్మెంట్లు వదిలేసి ఇచ్చేసి ముగిస్తున్నాడు. ఇంద్రియాలను నిగ్రహించితే పూజలు ఎందుకయ్యా, ఇంద్రియాలను నిగ్రహించలేకపోతే పూజలు ఎందుకు అంటున్నాడు. రెండు చెప్పాడు తమాషాగా. కాబట్టి విచారణ ఉపశమం లేకపోతే శ్రీహరి లభించడయ్యా. శ్రీహరి ముందు ప్రార్థన చేస్తున్నాం చేస్తున్నాము, శ్రీహరి పటం పెట్టుకున్నాము, విగ్రహం పెట్టుకున్నాము, పూజలు చేస్తున్నాం చేస్తున్నాం అనే వాళ్ళకి తమ చిత్తంలోనే ఉన్నటువంటి శ్రీహరిని ఎందుకు పూజ చేయరు అంటున్నాడు. ఇదంతా వే ఏంటిది వేదాంతం కాబట్టి ఈ పూజలు, ఉపాసనలు, భక్తి వీటన్నిటి కొట్టి పారేస్తాడు మహర్షి ఈ గ్రంథంలో. ఏంటి విచిత్రంగా చెప్తున్నారే, మాకేమో పుంఖాను పుంఖాలుగా అది చేయండి ఇది చేయండి అంటారు, ఇక్కడేంటి సెకండ్ గ్రేడ్కి ఇచ్చేసారే దీన్ని అని అనుమానం రావచ్చు మనకి. ఈయన అన్ని కొట్టిపాడేసి ఇది అనుష్ఠాన వేదాంతం. ఇది yoga vasistam అంటే ప్రాక్టికల్ వేదాంత చెప్పాలంటే. ఇది భగవద్గీత కంటే కూడా ఉత్తమమైన స్థితిలో పెట్టారు దీన్ని, యోగ వాసిష్టాన్ని. అంత గొప్ప తాత్వికమైనటువంటి అంశాలు యోగ వాసిష్టంలో ఉంటాయి. చూసేదానికి తిక్క తిక్క కథలుగా అది అట్లా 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 కనిపించేది యోగ వాసిష్టంలో అసలు మనం పట్టుకోగలిగితే ఆ వేదాంత తత్వం అంతా కను హై గ్రేడ్, ఫస్ట్ గ్రేడ్ వేదాంతం అంతా యోగ వాసిష్టంలో కనపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏమంటున్నాడు, అందరి హృదయ